హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మనం టెట్ చదివే వాళ్ళకి అకాడమీ బుక్స్ అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఏవి కొనుక్కోవాలనేది, అంటే ఇవి రెఫరెన్స్ కోసమేనండి. టెక్స్ట్ బుక్స్ చదవండి. టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత ఇలాంటివి అకాడమీ బుక్స్ ఇక్కడ చూపించేది చూడండి. ఇది వచ్చేసి సైకాలజీ అండి. ఇది కూడా సైకాలజీ. ఈ రెండు బుక్స్ కొనుక్కోండి, మంచిదన్నమాట. టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత ఇవి కనుక రిఫరెన్స్కి ఉపయోగించుకున్నారంటే బాగా ఉంటుందన్నమాట. రేటు కూడా ఎక్కువ లేదండి. మ్యాథ్స్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చి బయాలజీ అనమాట. బయాలజీ కూడా వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇవి ప్రిఫరెన్స్కి బాగా ఉపయోగపడతాయి, రిఫరెన్స్కి బాగా ఉపయోగపడతాయండి. ఇది అసలు ఫిజిక్స్ వచ్చేసి అయితే బాగా ఇచ్చారు. ఇది కంపల్సరీ, అసలు చదవని వాళ్ళైనా కూడా ఇంతవరకు చూసుకొని పోయినా కూడా అంటే ఫిజిక్స్లో కొన్ని బాగానే మార్క్స్ వస్తాయి అన్నమాట. ప్రతిదీ ఇచ్చారు. ఇవ్వడం మాత్రం బాగా ఇచ్చారన్నమాట. మెథడాలజీ కూడా ఇచ్చారండి లాస్ట్లో వచ్చేసి. మెథడాలజీ కూడా మీరు చదువుకున్నారంటే అవి సి ఇక్కడ బయాలజీలో వచ్చేసి త్రీ మార్క్స్, ఇక్కడ వచ్చి త్రీ మార్క్స్ కాబట్టి మీకు మెథడాలజీ కూడా ఉపయోగపడతాయి. మ్యాథ్స్లో కూడా మెథడాలజీ ఇచ్చారండి. చూ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఇచ్చారు. అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఏమో పాఠ్య విభాగం పాఠ్య విషయం అని ఇచ్చేసి, మిగతాది మాత్రం సిక్స్ మార్క్స్కి మెథడాలజీ ఉంది కదా, ఆ మెథడాలజీ కూడా ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుందండి సైకాలజీ బుక్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి వన్ ఫార్టీ రూపీస్ ఉందండి, అంతేనండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి సైకాలజీ అయితే. ప్రతి దానికి కూడా ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. లాస్ట్లో కూడా ఐసీటీకి సంబంధించింది, అంటే మనకు బయట మార్కెట్లో అయితే ఐసీటీకి సంబంధించింది చెత్త కొంచెం అంతగా నేను చూశాను, అంతగా ఏం లేవు. ఈ ఇందులో అయితే ఐసీటీకి సంబంధించి మాత్రం బాగా ఇచ్చారనమాట ప్రతిదీ కూడా. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, విద్యా హక్కు సంబంధించి ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఈ చట్టాలకు సంబంధించి కూడా ప్రతిదీ కూడా చాలా బాగా ఇచ్చారండి. మీరు ఇది చదువుకుంటే చాలా బాగా సరిపోతుంది అనమాట. ఐసీటీకి సంబంధించింది కూడా జనరల్ ఇన్పుట్స్, అవుట్పుట్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ఈ కంపల్సరీ ఇలాంటి బిట్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. మనం అకాడమీ బుక్స్ అనేవి రెఫరెన్స్కి యూజ్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అసలు చదవని వాళ్ళు కూడా ఇవి తీసుకోండి. అంటే ఇప్పుడు ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ చదవాలంటే మాత్రం చదవలేరు కాబట్టి మీరు ఇవి కొనుక్కొని చదువుకోవడం అనేది బెస్ట్ అనమాట. ఇవి అంత కాస్ట్ కూడా ఎక్కువ ఉండవు. ఇక్కడ తెలుగు వచ్చేసి కూడా అర్థాలు ఇచ్చారు బాగా. నెక్స్ట్ ప్రతిదీ పాఠ్యాంశం ఉంటుంది కదా, పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రతిదీ బాగా ఇచ్చారు, మీనింగ్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ప్రతి పాఠ్యానికి ఉన్న ఉద్దేశాలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చారనమాట. పర్యాయ పదాలు, ఉత్పత్తి పదార్థ ఉత్ప ఉత్పత్తి అర్థాలు, సందులు, సమాసాలు, గ్రామర్ పార్ట్ కూడా ఇచ్చారండి. ఇటు వచ్చేసి గ్రామర్ పార్ట్ కూడా చాలా బాగుందన్నమాట. భాష అంశాలు అని ఇచ్చేసి మొత్తం ఇలా ఇచ్చారు అనమాట. ప్రత్యయాలు, సమాసాలు, ప్రతి ప్రతిదీ అయితే చాలా బాగుంది. ఇంకా సైకాలజీకి వచ్చేసేమో టెట్ సిలబస్, ఇందులో విశేషం ఏంటంటే టెట్ సిలబస్ కూడా ఇక్కడ ఇచ్చాడనమాట. టెట్ సిలబస్ ప్రకారమే మనకి ఇదిగోండి TET two thousand twenty two syllabus ప్రకారం మనకి ఇది డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి చాలా బాగుందన్నమాట. కాబట్టి మీరు ఎన్నో బుక్స్ కొనుంటారు, ఇవి కూడా కొను కొనుక్కొని చదువుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్కి వచ్చి ఇది తీసుకోండి. జనరల్ ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్ అని ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్లో ఇది వచ్చేసి ఎంత పడిందంటే నైంటీ రూపీస్ పడిందండి. ఇది మామూలు రిఫరెన్స్ అని అనమాట. అన్నీ చదివిన తర్వాత ఇది అక్కడక్కడ చూసుకోవడానికి బాగుంటుంది అనమాట. మోడల్కి మోడల్ నేర్చుకోవడానికి బాగుంటుంది. ఇది అంతగా ఉపయోగపడకపోయినా కొంచెం పర్వాలేదు అనిపించింది నాకైతే. హండ్రెడ్ రూపీసే కాబట్టి కొనుక్కొని కొన్ని ఉపయోగపడతాయి అనమాట. ఇక్కడ చూడండి, ఫైనైట్ వెబ్స్, ఇవి మీనింగ్స్ అన్నీ ఇచ్చారు. ఆర్డినరీ వెబ్స్ ఇందులో కూడా సిలబస్ ప్రకారమే ఇచ్చారు. మనకి టెట్ సిలబస్లో ఏమి ఇచ్చారో అదే ఇచ్చారండి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది ఇదిగోండి, మనకి టెస్ట్ టెట్ సిలబస్లో ఏముందో అవి ఇచ్చారనమాట. కాబట్టి రిఫరెన్స్ బుక్స్
కాబట్టి ఈ బుక్స్ అనేవి మీకైతే చాలా యూజ్ అవుతాయండి. ఈ వీడియో అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది మీకు కనుక ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.